Super star Mahesh Babu fans ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ గుడ్ న్యూస్ రానే వచ్చింది. S S M B twenty nine shooting కి సంబంధించిన అప్డేట్ ను స్వయంగా Rajamouli ప్రకటించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. గతంలో పోస్ట్ చేసిన సింహం పిక్ ని మహేష్ బాబుతో పోల్చిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ సింహాన్ని ఇప్పుడు జైల్లో లాక్ చేసినట్టుగా పాస్పోర్ట్ చూపించి క్రేజీ పోస్ట్ షేర్ చేశారు జక్కన్న. దీంతో ఇక మహేష్ ని జక్కన్న బంధించేశారు అని ఫ్యాన్స్ కూడా అనుకుంటున్నారు. మొత్తానికి అయితే ఈ సెన్సేషనల్ సినిమా కోసం ఇప్పుడు మళ్లీ చర్చ మొదలైంది. ఇక ఈ పోస్ట్ పై priyanka chopra స్పందిస్తూ ఫైనల్లీ ఆ రోజు రానే వచ్చింది అంటూ కామెంట్ పెట్టడంతో ఈ సినిమాలో ప్రియాంక కూడా భాగం కానుందన్న క్లారిటీ వచ్చేసింది. అంతేకాదు, జక్కన్న పోస్ట్ కి మహేష్ కూడా క్రేజీ రిప్లై ఇచ్చారు. జక్కన్నకి ధీటుగానే నేను కూడా రెడీ అన్నట్టుగా తన సెన్సేషనల్ డైలాగ్ పోకిరి సినిమా నుంచి ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటూ రిప్లై ఇచ్చారు. దీంతో తన పోస్ట్ మరింత ఎగ్జైట్మెంట్ ని పెంచింది అని చెప్పాలి. మరి ఈ ఇద్దరి భారీ కాంబినేషన్ ఎలాంటి రికార్డులను సెట్ చేస్తుందో చూడాలి. ప్రస్తుతం గ్లోబల్ లెవెల్లో భారీ అంచనాలతో ఉన్న ప్రాజెక్ట్ ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా సూపర్ స్టార్ Mahesh babu, దర్శక ధీరుడు Rajamouli ప్రాజెక్ట్ అనే చెప్పాలి. మరిన్ని అంచనాలు సెట్ చేసుకున్న ఈ చిత్రం ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని అభిమానులు ఎదురు చూస్తుండగా ఫైనల్ గా సింహాన్ని పట్టేశాను అంటూ జక్కన్న చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది.